ధైర్యంగా ముందుకొస్తున్నారు. మార్పు కోసము, అభివృద్ధి కోసము ఏదైతే నేను ముందుకొచ్చానో నాతో కలిసి నడవడానికి ప్రజలందరూ కూడా ఎలాంటి మద్దతు ఇస్తున్నారో ఈరోజు జరిగిన నామినేషన్ కార్యక్రమంలో చూశాము. ఈరోజు
సైడ్ చూడండి అన్న.
ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. పుంగనూరు నియోజకవర్గ మార్పు కోసము, అభివృద్ధి కోసము ఇక్కడ జరుగుతున్న అరాచకాలు, దౌర్జన్యాలు, రౌడీయిజాన్ని అరికట్టడం కోసము, మరీ ముఖ్యంగా 2019లో అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలకమైన నేతగా ఉంటూ పుంగనూరు నియోజకవర్గంలో పుంగనూరు నియోజకవర్గ ప్రజలు 3 సార్లు ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చినా నియోజకవర్గాన్ని ఏమాత్రం పట్టించుకోకుండా 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరిస్తున్న మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చేస్తున్న అరాచకాలకు, దౌర్జన్యాలకు గత 5 సంవత్సరాల నుండి నేను చేసిన పోరాటానికి ఈరోజు చివరి దశలోకి చేరుకుంది. రాబోయే అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి పుంగనూరు నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా భారత చైతన్య యువజన పార్టీ తరపున ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. ఈ నామినేషన్ కార్యక్రమానికి పుంగనూరు నియోజకవర్గ నలుమూలల నుండి రైతులు, యువత, మహిళలు ప్రతి ఒక్కరూ కూడా తరలివచ్చారు. ఈ నామినేషన్ కార్యక్రమాన్ని బట్టి పుంగనూరు నియోజకవర్గ ప్రజలు ఎంతలా మార్పు కోరుకుంటున్నారో అర్థం చేసుకోవచ్చు.
నెక్స్ట్ ఎన్నికలకు 18 రోజుల సమయం ఉంది. ఈ 18 రోజుల సమయంలో పూర్తిగా నియోజకవర్గంలో ప్రజల్లోకి వెళ్ళడానికి, నియోజకవర్గంలో ఉన్న ప్రతి గ్రామాన్ని సందర్శించడానికి ప్రణాళిక సిద్ధం చేసుకున్నాను. రేపటి నుండి 6 రోజుల పాటు, అంటే 26వ తేదీ పుంగనూరు మండలంలో అన్ని గ్రామాల పర్యటన చేయబోతున్నాను. 27వ తేదీ చౌడేపల్లి, 28 సోమల, 29 సదుము, 30 పులిచెర్ల, అదేవిధంగా మే 1వ తేదీన రొంపిచెర్ల మండలంలోని ప్రతి గ్రామాన్ని కూడా సందర్శించి ఇప్పటికే నియోజకవర్గంలో ఉన్న సుమారు 1123 గ్రామాలకు సంబంధించిన సమస్యల మీద, అక్కడున్న ఇబ్బందుల మీద పూర్తి స్థాయిలో నేను రిపోర్ట్స్ తెప్పించుకోవడం జరిగింది. పూర్తిగా ఈ సమస్యలన్నింటినీ కూడా నేరుగా తెలుసుకోవడం కోసము, రాబోయే రోజుల్లో నాకు అవకాశం వస్తే ఏ విధంగా నేను పరిష్కరిస్తానని చెప్పి కూడా ప్రజల్లోకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను. ఈ పర్యటనలో నియోజకవర్గంలో ఉన్న పుంగనూరు నియోజకవర్గానికి సంబంధించి భారత చైతన్య యువజన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, వాలంటీర్లు ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కూడా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. నియోజకవర్గ ప్రజలు 100కి 100% మార్పు కోరుకుంటున్నారు. ముఖ్యంగా మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అతని కుటుంబ సభ్యులు చేస్తున్న అరాచకాలని తరిమి కొట్టడానికైతే మాత్రము ఈ ఎన్నికల్లో నియోజకవర్గ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. దానికోసము ప్రజల్లోకి వెళ్ళడానికి, ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి, అదేవిధంగా బీసీ యువజన పార్టీకి పుంగనూరు నియోజకవర్గం నుండి అవకాశం వస్తే మనం ఎలాంటి మంచి చేస్తామనే దాని మీద కూడా నియోజకవర్గ ప్రజలకు వివరించడానికి నియోజకవర్గంలో ప్రతి గ్రామము కూడా పర్యటన చేయబోతున్నాము. ఇప్పటికే పుంగనూరు నియోజకవర్గానికి సంబంధించి మేనిఫెస్టో విడుదల చేయడం జరిగింది. నాకు అవకాశం వస్తే నియోజకవర్గంలో ఉన్న సుమారు 50,000 మందికి పైగా ఉన్న రైతు కుటుంబాలకు ప్రతి కుటుంబానికి కూడా ఒక పాడి ఆవు ఉచితంగా ఇస్తానని చెప్పడం జరిగింది. దాంతోపాటు ప్రతి మండలంలో కూడా పాల డైరీ ఏర్పాటు చేసి పాడి రైతుల అభివృద్ధి కోసము కృషి చేస్తానని చెప్పి కూడా చెప్పడం జరిగింది. దాంతోపాటు నియోజకవర్గంలో ప్రధానంగా ఉన్న సమస్యలు ఇక్కడ కాలేజీలు లేకపోవడం కావచ్చు, ఇండస్ట్రీస్ లేకపోవడం కావచ్చు, దాని ద్వారా ఇక్కడ వలసలు జరుగుతున్న విషయాలన్నింటినీ కూడా, ఈ వలసలన్నింటినీ కూడా అరికట్టడానికి నియోజకవర్గంలో పారిశ్రామిక అభివృద్ధి చేయడం ద్వారా ఒక పక్క రైతులు పండించే పంటలకు గిట్టుబాటు ధర కల్పిస్తూ, దాంతోపాటు చెరుకు, టమాటా, ఏదైతే చింతపండు, మామిడి ఇలాంటి పంటలు ఉన్నాయో వీటి ఆధారిత పరిశ్రమలు తీసుకురావడం ద్వారా రైతులకు మంచి చేసే కార్యక్రమంతో పాటు ఈ నియోజకవర్గంలో ఉన్న యువతీ యువకులకు అందరికీ కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే ఏర్పాటు కూడా చేస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. దాంతోపాటు దేశంలో ఉన్న ప్రముఖ సంస్థ ఏదైతే ఉందో పతాంజలి సంబంధించిన ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ని కూడా పుంగనూరు నియోజకవర్గంలో నెలకొల్పడానికి పూర్తిగా సహకరిస్తానని చెప్పి ఆ సంస్థ అధినేత బాబా రామ్దేవ్ గారు మా ఇంటికి వచ్చినప్పుడు స్పష్టంగా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా నాకు అవకాశం వస్తే గెలిచిన సంవత్సరం రోజుల్లోపు పతాంజలి సంస్థని ఇక్కడ నియోజకవర్గంలో నెలకొల్పేలా చేసి 10,000 నుండి 15,000 మంది నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడంతో పాటు ఈ ప్రాంతంలో రైతులు పండించే పంటలన్నింటికీ కూడా గిట్టుబాటు ధరలు ఏర్పాటు చేయడానికి పూర్తిగా కృషి చేస్తానని చెప్పి, ఈ విధంగా అదేవిధంగా మైనారిటీలకు సంబంధించి మహిళా ఉర్దూ డిగ్రీ కాలేజీకి సంబంధించి అదేవిధంగా ట్రిపుల్ IT college తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో మెడికల్ కాలేజ్ స్థాపించడానికి ఇప్పటి ప్రభుత్వంలో అవకాశం దొరికిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కేవలం భూ వ్యాపారం చేసుకోవడం కోసము పుంగనూరు నియోజకవర్గానికి రావాల్సిన మెడికల్ కాలేజీని మదనపల్లి నియోజకవర్గానికి తరలించే కార్యక్రమం చేశారు. ఖచ్చితంగా పుంగనూరు నియోజకవర్గంలో మెడికల్ కాలేజ్ వచ్చేలా కూడా ఏర్పాటు చేస్తానని చెప్పడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో ఈ రెండు పార్టీలు రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు చేసిన అన్యాయానికి, దోపిడీకి రాష్ట్రానికి ఈరోజు ఒక రాజధాని లేదన్నా, కనీసం ఒక నీటిపారుదల ప్రాజెక్టు పూర్తి చేయలేని పరిస్థితుల్లో ఉందన్నా దానికి కారణము ఈ రెండు పార్టీలు, ఈ రెండు ప్రభుత్వాలు, తెలుగుదేశం ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కావచ్చు, గత 10 సంవత్సరాలలో పూర్తిగా రాష్ట్రాన్ని దోపిడీ చేసే కార్యక్రమం చేశారు, రైతులను దోపిడీ చేశారు, యువతను దోపిడీ చేశారు. ఇక్కడున్న ఇండస్ట్రీస్, కొత్త ఇండస్ట్రీస్ తీసుకురాకుండా ఉన్న వాళ్ళని కూడా బెదిరించి అన్ని రకాలుగా ఇబ్బందులకు గురి చేసి ఇక్కడున్న ఫ్యాక్టరీలని, పరిశ్రమలను కూడా పక్క రాష్ట్రాలకు తరలిల్లే కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి ఈరోజు ఈ రెండు ప్రభుత్వాల వల్ల రాష్ట్రంలో రైతులకు అన్యాయం జరిగింది, యువతకు అన్యాయం జరిగింది, బడుగు బలహీన వర్గాలకు అన్యాయం జరిగింది, పేదలకు అన్యాయం జరిగింది. మరీ ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులతో పాటు ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాలకి ఈ రెండు కుటుంబ పార్టీలు, ఈ రెండు కుటుంబ ప్రభుత్వాలు అధికారాన్ని ఉపయోగించుకొని అన్యాయం చేశారు, రాష్ట్రాన్ని లూటీ చేశారు. కాబట్టి ఈరోజు రాష్ట్ర ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు కూడా ప్రత్యామ్నాయ రాజకీయం కోరుకుంటున్నారు. ప్రత్యామ్నాయ రాజకీయ వ్యవస్థ కావాలి, న్యూ జనరేషన్ పాలిటిక్స్ కావాలి, ప్రజా రాజకీయం కావాలి అని ఏదైతే కోరుకుంటున్నారో ఆ ఆకాంక్షకు అనుగుణంగానే గత 8 నెలలకు ముందు భారత చైతన్య యువజన పార్టీ ఆవిర్భావం జరిగింది. పార్టీ ఆవిర్భావం తర్వాత ఇప్పటికే పార్టీ లక్ష్యాలు, సిద్ధాంతాలు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అన్ని నియోజకవర్గాల్లో, అన్ని ప్రాంతాల్లో కూడా ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు ఆదరిస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో, వచ్చే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో పార్టీ తరపున సుమారు 54 మంది అసెంబ్లీకి, అదేవిధంగా 8 మంది పార్లమెంటుకి పోటీ చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో భారత చైతన్య యువజన పార్టీ తరపున పోటీ చేస్తున్న అభ్యర్థులందరినీ కూడా ప్రజలు ఆశీర్వదిస్తారనే 100కి 100% నమ్మకంతో ప్రజల ముందుకెళ్తున్నాము. ఈ ఎన్నికల్లో పార్టీకి ఒక బలమైన పునాది ఏర్పడుతుందని చెప్పి విశ్వసిస్తున్నాను. ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా ఒక మంచి నంబర్తో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో భారత చైతన్య యువజన పార్టీ వెళ్తుందని చెప్పి, భారత చైతన్య యువజన పార్టీ జెండా ఖచ్చితంగా ఎగరవేస్తామని చెప్పి, దానికి ప్రధానంగా శంకుస్థాపన ఇక్కడ ప్రారంభము మొట్టమొదటిసారిగా పుంగనూరు నుండినే మొదలవుతుందని, ఈ రాష్ట్రంలో జరిగే రాజకీయ మార్పులకు, సరికొత్త రాజకీయ వ్యవస్థకు పుంగనూరు నుండినే పునాదులు కూడా ఏర్పడతాయని చెప్పి, వచ్చే ఎన్నికల్లో రామచంద్రారెడ్డి లాంటి వాళ్ళు 100 మంది దోపిడీదారులు, 100 మంది దౌర్జన్యాలు చేసే నాయకులు వచ్చిన ప్రజలు చాలా స్పష్టమైన అభిప్రాయంతో ఉన్నారు. ఖచ్చితంగా వీళ్ళను ఓడించి వీళ్ళ వెనకున్న చీకటి రాజకీయాలు, చీకటి ఒప్పందాలని చిత్తు చేసి నాకు పట్టం కడతారని చెప్పి పుంగనూరు నియోజకవర్గ అభివృద్ధికి, పుంగనూరు నియోజకవర్గంలో ఉన్న సమస్యలు తీర్చడానికి సహకరిస్తారని చెప్పి 100కి 100% నమ్మకంతో ఈరోజు గత 5 సంవత్సరాల నుండి పోరాటం చేస్తున్నాను. రాబోయే రోజుల్లో వచ్చే ఎన్నికల్లో పూర్తిగా నాకు మద్దతు ఇస్తారని చెప్పి ఈ నియోజకవర్గంలో మార్పు మొదలవుతుంది, అభివృద్ధి దిశగా పుంగనూరు నియోజకవర్గం వెళ్తుంది. ఈ రాష్ట్రంలోనే పుంగనూరు నియోజకవర్గాన్ని ఒక రోల్ మోడల్గా తీసుకెళ్లే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, ముఖ్యంగా పుంగనూరు నియోజకవర్గానికి, పుంగనూరు నియోజకవర్గ ప్రజలకు ఈరోజు ఒక్కటే నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పటి వరకు చాలామంది నాయకులను చూశారు, పార్టీలను చూశారు. ఏ నాయకుడు ఇక్కడ గెలిచినా, ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా పుంగనూరు నియోజకవర్గాన్ని దోపిడీ చేసుకున్నారు తప్ప నియోజకవర్గంలో ఉన్న సమస్యలు తీర్చలేదు. రైతులకి, యువతకు ఏ ఒక్కరికి ఇక్కడ మంచి జరగలేదు. వాళ్ళు, వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ కంపెనీలు పూర్తిగా లూటీ చేసే కార్యక్రమం చేశారు. కాబట్టి ఈసారి మార్పుకు సహకరించాలని, అభివృద్ధికి సహకరించాలని, చెరుకు రైతు గుర్తుకు వేసే ప్రతి ఓటు కూడా భావితరాల భవిష్యత్తుకి పునాదులవుతుంది, పుంగనూరు అభివృద్ధి దిశగా వెళ్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సహకరించాలని చెప్పి ప్రతి ఒక్కరిని వేడుకుంటూ ఈ కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసిన ప్రతినిధులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
అంటే మీరు పుంగనూరులో బయట అడుగు పెట్టాలంటేనే సుప్రీంకోర్టు నుంచి పర్మిషన్ తీసుకోవాల్సిన పరిస్థితి. మరి అలాంటిది ఇవాళ చూసినటువంటి పరిస్థితులు ఎంతమంది జనాలు వచ్చారు. నిజంగా మార్పు మొదలైంది, జనాల్లో ఉన్నటువంటి భయం పోయింది అనుకోవచ్చు.
ఖచ్చితంగా ఇప్పటి వరకు అధికారాన్ని అడ్డం పెట్టుకొని దౌర్జన్యాలు చేస్తూ, రౌడీయిజం చేస్తూ, భూ కబ్జాలు చేస్తూ అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేసే కార్యక్రమం చేశారు. ఈరోజు ఎన్నికలు కూడా అమల్లోకి వచ్చిన తర్వాత పుంగనూరు నియోజకవర్గ ప్రజలు చాలా స్పష్టంగా ఉన్నారు. రామచంద్రారెడ్డి అతని కుటుంబ సభ్యులకు పూర్తిగా రాజకీయ సమాధి కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈరోజు ధైర్యంగా ముందుకొస్తున్నారు. మార్పు కోసము, అభివృద్ధి కోసము ఏదైతే నేను ముందుకొచ్చానో నాతో కలిసి నడవడానికి ప్రజలందరూ కూడా ఎలాంటి మద్దతు ఇస్తున్నారో ఈరోజు జరిగిన నామినేషన్ కార్యక్రమంలో చూశాము. ఈరోజు ఈ కార్యక్రమానికి సహకరించిన భారత చైతన్య యువజన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న రైతులు, మహిళలు, యువత ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున భారత చైతన్య యువజన పార్టీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని, ఇలాంటి చైతన్యాన్ని రాబోయే 18 రోజుల పాటు మరింత విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లి ఆ మార్పు కోసము ప్రతి ఒక్కరూ కూడా పని చేయాలని, అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా ఇందులో భాగస్వామ్యం అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అంటే ఇప్పటి వరకు మీరు ఎలక్షన్ కమిషన్కి అనేక ఫిర్యాదులు చేశారు, బట్ ఇందులో ఎలక్షన్ కమిషన్ స్పందించారు. అంటే తాజాగా ఒక ప్రచారం జరుగుతుంది, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అఫిడవిట్ ఆయన అధికారం చేశారని, దాని మీద మీరు ఏమన్నా మీ అవకాశం?
వీటన్నింటికి సంబంధించి నేను ఈరోజు మాట్లాడదలుచుకోలేదు. రేపు దీని మీద ఖచ్చితంగా మాట్లాడతాను. దీనికి సంబంధించిన ఏర్పాట్లు చేస్తున్నాం.
వాలంటీర్ వ్యవస్థ మీద మీరు కోర్టుకు వెళ్ళారు కదా.
వాలంటీర్లు గత 5 సంవత్సరాల నుండి ప్రభుత్వానికి సంబంధించిన పథకాలను ప్రజలకు చేరవేయడంలో కీలక పాత్ర పోషించారు. చాలా మంచి సర్వీస్ చేశారు. అయితే ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక నీచమైన ఆలోచన చేసి వాళ్ళ జీవితాలను పణంగా పెట్టి వాళ్ళ చేత బలవంతంగా రాజీనామా చేయించి సుమారు 60,000 మంది వాలంటీర్ల జీవితానికి ఈరోజు ఒక ఏదైతే అన్యాయం చేయాలని చూశారో దాని మీద నేను న్యాయపరమైన పోరాటం చేస్తున్నాను. ఎవరి చేత అయితే బలవంతంగా రాజీనామా చేయించి పార్టీ కార్యక్రమాల కోసము, అదేవిధంగా ఎన్నికల కోసము, ఎన్నికల ఏజెంట్లుగా నియమించుకోవడం కోసము చేస్తున్న ప్రయత్నం ఏదైతే ఉందో దాన్ని అడ్డుకట్ట వేయడానికే నేను న్యాయస్థానాన్ని ఆశ్రయించడం జరిగింది. ఖచ్చితంగా ఇందులో న్యాయం జరుగుతుందని, ఈ కుట్ర ఏదైతే ఉందో దీనికి అడ్డుకట్ట వేస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you అన్న.
రాజన్న కట్ చేసి అయిపోయిందన్నా.